ఏనాడు కూడా మాకు మంచినీళ్ళ కరువు ఉండేది కాదు అసలు. ఫుల్లుగా నీళ్లు ఉండేవి చెరువుకి.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చక్కగా ఉంది పంటలు.
అసలు ఏ క్లాస్గా ఉంది పంటలో పండినాయి, మీకు కరువు లేదు.
మీకు
మంచినీళ్ళకి కానీ గొడ్డకు కానీ అన్నిటికీ సమృద్ధిగా ఉంది. పంట పండినట్టు కూడా నీళ్లు ఉండయి, పంట బాగా పండింది, అంతా బాగానే ఉంది. రెండు వేల పంతొమ్మిది కాడి నుంచి
ఏ బన్ని బన్నికల్లండి మాది మేజర్ పంచాయతీ.
పొలికలకి మెయిన్ మేజర్ పంచాయతీ.
మే మేజర్ పంచాయతీ ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు పని ఉండూరు.
యాభై ఎకరం అది కానీ అది కానీ కానీ
ఎంత ఊరికే నీళ్ళు లేవండి, ఆవులకి దోళ్ళకు కూడా నీళ్ళు.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుందండి ఈ చెరువు కానీ ఆ చెరువు కానీ?
ఇరవై ఇరవై నాలుగు ఎకరాలండి.
ఇరవై నాలుగు ఎకరాల చెరువులు ఎండిపోయినాయి అంటే
ఆ రెండు చె ఆ రెండు చెరువులు ఇరవై నాలుగు ఎకరాలు
మళ్ళీ అవతల కూడా ఇరవై ఎకరాలు ఉంది.
ఈ ఇది ఇరవై నాలుగా,
వాళ్ళ అవతల ఉంది.
మొత్తం యాభై ఎకరాలు.
ఇది ఇరవై నాలుగు.
మొత్తం యాభై ఎకరాల చెరువులో నీళ్ళు అంటే
అసలు ఏం లేవు, గుడ్డుకి లేవు, అయ్యేం కొట్టకన్నారు అయ్యి లేవు, ఈ మనుషులకి లేవు, రేటు లేవు,
అటు గొడ్లకి లేవు, మనుషులకి లేవు.
మనుషులకి లేవు. ఏ మీరు చూస్తున్నారుగా చెరువు చూసుకోండి ఎట్టుందో.
మరి అవి బతకాలి కండి, మళ్ళీ నోట్లో జేబులు అవి
మరి
మరి
అవి బతకాలిగా.
మనకి లేక వాడికి లేక
ఒక్కసారి మనసాక్షిగా మీరు కూడా ఆలోచించి అందరితో కలిసి మెలిసి ఉండి, మీరు కలిసి మెలిసి ఉంటేనే మన రాష్ట్రం బాగుంటుంది. ప్రతి ఒక్కరికి చెప్పండి, అయ్యా మన కులాలొద్దు, మతాలొద్దు, పార్టీలొద్దు, మనందరూ కలిసి ఉంటాం. ఏంది కలిసి ఉంటే మనకేమైతే మన రాష్ట్రం బాగుంటుంది, మన బిడ్డలు బాగుంటారు.
అంతే.
మనకి ఇవాళ ప్రాజెక్టులు కట్టుంటే ఇవాళ ఈ కరువు వచ్చేదా?
మన చెరువులు బాగుంటాయి.
కాదు.
ఒకరికొకరు మంచిగా మాట్లాడుకోండి. మంచిగా మాట్లాడుకుంటే
ఏమండి ఒకటి అడుగుతాను, పొలం ఏమన్నా అన్నం పెట్టిద్దా? పొలం ఏమన్నా అన్నం పెట్టిద్దా?
ఆ కులం అన్నం పెట్టదు, మతం అన్నం పెట్టదు. భగవంతుడు మనకేం చెప్పాడు?
మంచి నాయకుడు, మంచి భూమి ఉంటే పంటలు పండుతాయి, మంచి నాయకుడు ఉంటే దేశం బాగుంది.
అది అట్లాంటి నాయకుడు మనకు పోలవరం పూర్తి చేసి కొన్ని వందల ప్రాజెక్టులు ఏంది ప్రాజెక్టులు పూర్తి చేస్తానంటే ఆ నాయకుడు వద్దన్నారు మీరు.
కొన్ని వందలు
ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక్క ఛాన్స్ అని అడిగారు, ప్రతి ఒక్కడు బిడ్డ అన్నారు. ఇవాళ మీరు రోడ్డు మీద మాట్లాడేవాడికి కూడా అవకాశం ఉందండి.
హత్యలు చేసేవాళ్ళు నాయకులు ఎలా అవుతారండి?
అసలు రోడ్డు మీద కూడా అసలు ఎవరికి పరిస్థితి లేదు.
హత్యలు చేసేవాళ్ళు నాయకులు ఎలా అవుతారు?
హత్యలు చేసేవాళ్ళు నాయకుల్ని చేశారు, మీరే చేశారు కదండి.
నాయకులు ఎలా అవుతారండి? ఎలా అవుతారు నాయకులు?
మీరే మనస్పందనల వల్ల మీరే అబ్బాయి వాడేదో అడిగాడు పాప బిడ్డ అని మీరేగా ఓట్లేసింది.
ఇవాళ వాడే వాళ్ళు చెప్తా వాళ్ళే కొట్టుకుంటున్నారు,
ఇవాళ మనం ఎవరు చెప్తే వాళ్ళు కొట్టుకుంటున్నాంగా.
వాళ్ళు కొట్టుకునే మనం కొట్టుకునే కాడికి తెచ్చారుగా.
ఎవరు చెప్తా వాళ్ళే కొట్టుకుంటున్నారు.
వాళ్ళు కొట్టుకుంటే బాగానే ఉంది ఓటు వేసినోళ్ళు, మనం ఓటు వేయకుండా కొట్టుకోవాల్సి వచ్చింది.
ఓటేయకుండా ఓటేయకుండా కూడా రోత పట్టాంగా.
ఓటేయకుండా కొట్టుకోవాల్సి వస్తుంది. అందరం కొట్టుకోవటమే కదండి.
మనం కొట్టుకోవటమేగా,
ఒక్కసారి మనసాక్షి ఆలోచించి అందరం కలిసి మెలిసి ఉంటాం, అందరం పెళ్ళిళ్ళకు పిలుచుకుంటాం.
ఈసారి కాలు ఇస్తారు
ఏంది పెళ్ళిళ్ళు పిలుచుకుంటాం.
అది వేరు.
ఆ రెండు నెలలు మూడు నెలలు తప్పితే మనందరం కలిసే ఉంటాం.
కలిసే ఉండాల్సింది.
అందరూ కలి
మా ఊర్లో అంత ఏర్ష లేదండి. ఆరు నాలుగు రోజులే కానీ ఎలక్షన్ నాలుగు రోజులే కానీ తర్వాత వాళ్ళు వీళ్ళు
తర్వాత ఏముండదులేండి, అందరు
అందరు
బాయ్ బాయ్.
బా, మీ అందరికీ మంచి మాట
కలిసే ఉంటాం.
కలిసిమెలిసి
చెప్పారండి.
మా ఊళ్ళో కూడా అంతే, అందరూ
అట్ట అందరూ కలిసి
మా ఊరు కూడా
కలిసిమెలిసి ఉంటారు.
అందరూ కలిసి అందరూ కలిసి చక్కగా
ఆ రోజే మా ఊర్లో
ఒక నిర్ణయం ఒక నిర్ణయం
మీ ఊరు మొత్తం తొంభై పర్సెంట్ ఇప్పుడు ఎవరైతే మీకు మంచి చేశాడో వాడికి ఓట్లేసి గెలిపించుకోండి. అప్పుడే మన రాష్ట్రం బాగుంటుంది,
మన మన బిడ్డల
అంతేనండి, అదే నిర్ణయించుకున్నాం.
మన బిడ్డ.
బిడ్డల భవిష్యత్తు బాగుండిద్ది మెయిన్,
అది నేను అనేది అదండి,
అందరి భవిష్యత్తే కావాలి.
బిడ్డల భవిష్యత్తు.
ఆ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఒక్కసారి మీతో పాటు మీ పక్కన ఊళ్ళు కూడా మీరు వెళ్ళి చెప్పండి, అరే మా చెరువులు ఎండిపోయినాయి, మీ చెరువులు ఎండిపోయినాయి, తాగటానికి నీళ్లు లేకపోతే అదే బాబు గారు ఉన్నట్టే పోలవరం పూర్తయ్యేది, మనకి ఇక్కడ ప్రాజెక్టు ఇంకోటి పూర్తయ్యేది, కావలసిన నీళ్లుండయి.
గోదావరి గోదావరి నుండి
శ్రీశైలంలో ఉండాలేకపోయినా ఇక్కడ మన ప్రాజెక్టులో నీళ్లుండయి, గ్యారంటీ ఉండయి.
గ్యారంటీగా
ఒకవేళ శ్రీశైలం నీళ్లు అటు తెలంగాణ కొట్టుకున్నా మనకి నీళ్లు కావాల్సిన ఉండేవి కదరా.
వాళ్ళ మనం వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు.
గోదావరి ఉంటే అదే చెప్పు.
వాళ్ళ చెరువులు కూడా ఇదే గతి పట్టింది,
గోదావరి గోదావరి జీవనాడి అండి.
వాళ్ళ చెరువులకి అదే పట్టింది.
ఇదే చెరువులు పట్టింది, ఇదే గతి పట్టింది. దేశం అంతటా వర్షాలు లేక
ఇవాళ ఈ ప్రాజెక్టు పూర్తయినట్టే తెలంగాణ కూడా మనం నీళ్ళు ఇచ్చేవాళ్ళం.
అంతే మరి.
మనం అప్పుడు మన గొప్పతనం చెప్పుకునేవాళ్ళు కాదు. మన పోలవరం ఉండట్టే ఆ నీళ్ళన్నీ కృష్ణాకి ప్రకాశం జిల్లాకి వెళ్ళి, ఇదే ఇక్కడ మన ప్రాజెక్టులో నీళ్లుంటే, ఈ రెండు ప్రాజెక్టులో నీళ్లుంటే మనం వాడుకుంటే అబ్బా మనకు అరే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మనకి నీళ్లు మనకి తాగడానికి ఇచ్చారని గొప్పగా చెప్పుకునేవాళ్ళు.
బాబు గారి విద్యను ఏంటో అర్థమయ్యి
అర్థమయ్యేది. అరే ఆయన
చివరికి పాలిచ్చే బరిని వదిలిపెట్టి దున్నపోతు చేసుకున్నట్టుంది పరిస్థితి.
అనే పరిస్థితి వచ్చిందండి.
అది ఒక్కసారి దయించి మీరు ప్రతి ఒక్క ఊరికి మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీరు చక్కగా వెళ్ళండి, వివర వివరించండి, మీరు పోట్లాడద్దు. అంతకుముందు వైసీపీ నాయకులే ఉంటారు, వైసీపీ మిత్రులు ఉంటారు, వాళ్ళతో పోట్లాడద్దు, వాళ్ళతో చక్కగా మాట్లాడండి. బావా మనం ఇంకా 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 వెనకబడిపోదాం బావా, మనకు మంచి కోడలు కావాలంటాం, మంచి అల్లుడు కావాలంటాం, మంచి కూతురు కావాలంటాం, మంచి ఉద్యోగం కావాలంటాం, మంచి నాయకుడు వద్దాం బావా మనకి. ఒక్కసారి ఆలోచించండి, గతాలు వద్దు బావా. ఇప్పుడు మన ఊరు కోసం, మన పిల్లల కోసం మన అందరం మారుదాం బావా. నూటికి తొంభై మంది ఊళ్ళో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఓటు వేసే చోట బావా మన అందరం కలిసిమెలిసి మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం.
అదండి
ఒక్కసారి మీరు మన కులాలు మతాలు వద్దు బావా, మనం అన్నిటికీ కలుసుకుంటాం, అన్నిటికీ పిలుచుకుంటాం, చక్కగా చేసుకుంటాం అని ఒక్కసారి అందరూ మిత్రులందరూ కలిసి ఈ ఊరు మీరు మీ పొనికలు ఏడు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి అంటారు.
పట్టుదల
ఏడు వేల ఐదు వందల ఓట్లు ఒక వెయ్యి ఓట్లు కూడా ఒకవేళ పోతే పోయినా ఎనిమిది వేల ఓట్లు, ఆరు వేల ఐదు వందల ఓట్లు మీరు ఏకదాటిగా చేస్తే రాష్ట్రంలో Chandrababu నాయుడు గారు అనే వ్యక్తి వస్తే ఆహా నన్ను ఇంత చక్కగా గెలిపించారు, ఇంత మెజార్టీ ఇచ్చారని, ఆ మెజార్టీ ఇచ్చారు, ఆయన కృషితో పట్టుదలతో ఇంకొద్దిగా పద్మవ్యూహం పని చక్కగా చేస్తాడు.
పని చేయాలని పట్టుదల చేయాలి, పని చేయాలి.
ఆయన ఆయన ఎంత చక్కగా చేస్తాడంటే అంత చక్కగా చేస్తాడు. ఒక్కసారి మనసాక్షిగా మీరు ఆలోచించి చేయండి. అది
మోదీ గారు లాంటి వాళ్ళే కూడా మహానుభావులు ప్రధానమంత్రులే ఇవన్నీ మెచ్చుకున్నారు.
ప్రధానమంత్రులు ఏంటండి, నూట ఎనభై దేశాలు ఏంది ప్రెసిడెంట్లు, నూట ఎనభై దేశాల ప్రెసిడెంట్లు.
అవును అవునవును.
వాళ్ళ ఆయనకున్న విలువ మన స్టేషన్లో ఉన్నప్పుడు వచ్చింది ఆయన రెడ్డి గారు.
ఏమండి? అది కాదండి, నూట ఎనభై దేశాలలో అధ్యక్షులు కానీ ప్రెసిడెంట్లు కానీ ప్రధానమంత్రులు కానీ ఒక సర్వే చేసింది వరల్డ్ ఆఫ్ ఇండియా అని. ఆ దేశం ఒక అన్ని దేశాలు ఎట్లా చేస్తే ఏ దేశంలో వాళ్ళు బాగా దేశాన్ని కాపాడతారు, అన్ని దేశాలు కాపాడతారంటే అన్ని దేశాల్లో గొప్ప నాయకుడు ఎవరని అడిగితే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రధాన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నారండి.
అభివృద్ధి చెందాలంటే భూమి కావాలి.
మీ అందరికీ డేట్ పంపిస్తాను చూడండి, అది మీకు మెసేజ్ పంపిస్తారు, మీరు పది మందికి పంపించండి. అది నూట ఎనభై దేశాల వాళ్ళు ప్రధానులు కాదను, ప్రధానులతో పాటు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అనుకున్నారండి. మీకు అవన్నీ తెలియవు, ఎందుకంటే మనం లేచిన కాడి నుంచి మనం ఏంటో మన పని ఏదో చేసుకుంటాం.
బిల్ క్లింటన్ వచ్చినప్పుడే
అట్లాంటి వాళ్ళు ఉంటే ఆహార కొరత ఉండదు, నీటి కొరత ఉండదు, యుద్ధాలుండవు, అన్ని యుద్ధాలుండవు. ఆయన ఉంటే అందరూ సస్యశ్యామలంగా ఉంటారు అని గిన్నీస్ బుక్ రికార్డులో ఉందండి.
బాగా ఊర్లన్నీ కూడా బాగుంటాయి.
అయింది. ఒక్కసారి మీకు మెసేజ్ పంపిస్తాను చూడండి, మీరు పది మందికి మెసేజ్ చేయండి. అది అది.